క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మీకు కృపయు క్షేమము సమాధానము అవధుల్లేని సంతోషము కలుగును గాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఎలా ఉన్నారు? మీరందరూ కూడా క్షేమముగా ఉన్నారని నేను తలంచి మీ కొరకు ప్రతి దినము ప్రార్థన చేస్తూ ఉన్నానని తెలియచేయటానికి ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. మంచిది, ఈరోజు ఓ చక్కటి తలంపును మీతో మాట్లాడాలని ప్రభు నన్ను ప్రేరేపించి ఉన్నాడు. సర్వసాధారణంగా ఒక మానవుడు పెద్ద పెద్ద విషయాల గురించే ఎక్కువగా పట్టించుకుంటాడు, కానీ చిన్న చిన్న విషయాల గురించి నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం కూడా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అని మనకు హెచ్చరిక చేస్తూ ఉంటున్నది. యాకోబు రాసినటువంటి పత్రికలో మూడవ అధ్యాయంలో ఒక రెండు మూడు ఉదాహరణలు ఇస్తూ ఉంటూ ఉన్నాడు. ఎంత పెద్ద గుర్రాన్ని సహితము వాటి ముక్కుకు తగిలించినటువంటి ఆ యొక్క కళ్ళెముల ద్వారా వాటిని కంట్రోల్ చేయవచ్చు అనేటువంటి విషయాన్ని ప్రస్తావిస్తూ ఉంటూ ఉన్నాడు. గుర్రం చాలా పెద్దది, కానీ వాటి ముక్కుకు తగిలించినటువంటి ఒక చిన్న కళ్ళాన్ని దాన్ని లాగటం ద్వారా, రిలాక్స్ చేయటం ద్వారా ఆ గుర్రము వేగంగా పరిగెడుతుందా, ఆగిపోవాలా, కుడికి తిరగాల, ఎడమకు తిరగాల అనేటువంటిది ఒక వ్యక్తి కంట్రోల్ చేయగలడు అనే అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అలాగే చాలా చిన్న మంట, చిన్న అగ్ని ప్రియులరా, ఆ యొక్క కారు చిచ్చు అడవి అంతటినీ కూడా కాల్చివేయగలిగిన శక్తి ఉన్నది అనేటువంటి విషయాన్ని కూడా యాకోబు భక్తుడు ప్రస్తావిస్తూ ఉన్నాడు. అలాగే మూడవదిగా నాలుక బహు చిన్నదే, కానీ ఆ యొక్క నాలుక శరీరం అంతటినీ కూడా మరి కదిలించగలిగినటువంటి శక్తి చాలా అదిరిపడుతుంది అనేటువంటి విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. ఓడ చాలా పెద్దదే, కానీ ఓడకు ఉన్నటువంటి ఆ యొక్క రడ్డర్ తెడ్డు ఆ యొక్క ఓడ ఏ డైరెక్షన్లో ఎటువైపు తిరగాలో ఎటువైపు తిరగకూడదు అనేది నిర్ధారణ చేస్తూ ఉన్నది. ప్రియులారా, మన జీవితాల్లో కొన్నిసార్లు ఈ చిన్న చిన్న విషయాలనే పట్టించుకోకుండా ఉంటాం. బైబిల్ గ్రంథాన్ని కూడా మనం గమనించినట్లయితే బైబిల్ గ్రంథంలో ప్రియులారా, గొల్యాతు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ గొల్యాతును చంపింది పెద్ద పెద్ద బాంబులో లేకపోతే ఖడ్గాలో లేకపోతే ఏదో పెద్ద ఆయుధం కాదు ప్రియులారా, చిన్న రాయి, గులక రాయి వల్ల ఆ మరి గొలియాతు చనిపోయినట్టుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అలాగే ప్రియులారా, దావీదు దావీదు తను కోట గోడపై నడుస్తూ ఉన్నప్పుడు ఒక స్త్రీని చూడకూడని స్థితిలో చూచినప్పుడు తన పాపంలో పడిపోయాడు ప్రియులారా. అలాగే ఏశావు యాకోబు దగ్గర ఒక పూట కూటి కొరకు ప్రియులారా తన జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకుంటూ ఉన్నాడు. చిన్న విషయాలే ప్రియులారా, కానీ ఎంత నష్టపోతూ ఉన్నారో దాని యొక్క మూల్యము, దాని యొక్క ఖరీదు చాలా పెద్దదిగా మనం గమనిస్తూ ఉన్నాం. నెబుకద్నెజర్ రాజు ప్రియులారా కాసింత గర్వము తనకు వచ్చేసింది. ఇక తన జీవితంలో తను నిలబడలేక దేవుడు తన యొక్క దేవుని యొక్క కోపాగ్నికి గురి అయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అననీయ సప్పీరా వారు దేవునికి ఎంతో తమ భూమిని సహితము అమ్మి దేవునికి ఇవ్వాలని అనుకున్నారు. అది చాలా పెద్ద విషయం. కానీ అందులో చిన్న విషయం ఏంటంటే కొంత తమ కొరకు దాచుకోవాలని, దొంగిలించుకోవాలని అనుకున్నారు ప్రియులారా. అది వారికి శాపమై కూర్చుంది. సంసోను గురించి ఆలోచించండి. సింహాలను సహితము చంపగలిగినటువంటి సంసోను చాలా చిన్న విషయంలో ఒక స్త్రీ లోలుడుగా పడిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆదాము హవ్వలను చూడండి ప్రియులారా, వారు పెద్ద పెద్ద విషయాలు పాపాలు చేయలేదు. తినకూడని పండు విషయంలో వారు నియంత్రణ చేసుకోకుండా వారు ఆ పంట ఆ యొక్క పండుని తినటము ద్వారా వారు పాపంలో పడిపోయినట్లుగా మనం చూస్తున్నాం. చిన్నవి ప్రియులారా, మన జీవితాల్లో కూడా చిన్న చిన్నవే ఉంటాయి, కానీ వాటిని మనం పట్టించుకోకుండా ఉంటాం. ఆ ఇదేం కాదులే, నేనేమి పెద్ద మర్డర్లు చేయటం లేదు కదా, పెద్ద వ్యభిచారం చేయటం లేదు కదా, పెద్ద దొంగతనాలు చేయటం లేదు కదా, నేను ఎవరిని కొట్టడం లేదు కదా, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి చేయటం లేదు కదా, వారు ఇలా చేస్తున్నారు, వారు ఇలా చేస్తున్నారు, తాగటం లేదు, తిరగటం లేదు, నాకు దుర్వ్యసనాలు లేవు అని కొన్నిసార్లు మనల్ని మనం సముదాయించుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ చిన్న చిన్నవి ప్రియులారా మన జీవితాలను నాశనం చేస్తూ ఉంటాయి. చిన్న చిన్నవే. వాస్తవానికి మీరు ఒక స్టాటిస్టిక్స్ చూస్తే ప్రియులారా, ప్రపంచంలో ఎక్కువ మంది ప్రపంచంలో ఎక్కువ మంది ఏ ఏ విధంగా చనిపోతున్నారు అని గమనిస్తే సింహాల వల్ల కాదు, యుద్ధాల వల్ల కాదు, లేకపోతే పెద్ద పెద్ద రోగాల వల్ల కాదు ప్రియులారా, మరి దోమ కాటు వల్ల, చిన్న దోమ కాటు వల్ల కొన్ని లక్షలాది మంది చనిపోతూ ఉన్నారు. చిన్నదే ప్రియులారా దోమ, కానీ అంతమందిని అది మరి చంపేస్తూ ఉంది. దోమ కాటు వల్ల అనారోగ్యానికి గురి కావటము, వారు చనిపోవటం అలా జరుగుతూ ఉంది. ఈరోజు నీ జీవితాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోవాలని నేను మనవి చేస్తున్నాను. చిన్నదే కదా అని ఏదో ఫోన్కు నువ్వు అలవాటు పడిపోయి ఫోన్లో చూడకూడనివన్నీ కూడా చూసుకుంటూ సమయాన్ని గడుపుతూ ఉన్నావేమో, లేక తలంచకూడని తలంపులను నీ యొక్క ఆలోచనలలో మరి వృద్ధి పొందించుకుంటూ అలాగే తలంచుకుంటూ పాపంలో పడిపోతూ ఉన్నావేమో. ఓ చిన్నదే కదా ఇదేంటి అని ఒక దురలవాటులో ఉన్నావేమో. ప్రియమైన సహోదరి సహోదరుడా, అవి చిన్నవే, ఇప్పుడు చిన్నవే కనిపిస్తాయి, చిన్నగానే కనిపిస్తాయి, కానీ వాటి యొక్క నష్టము చాలా పెద్దది అని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. అలాంటి నష్టము మీరు, నేను, మనలో ఏ ఒక్కరు కూడా ఆ నష్టాన బారిన పడకూడదు అనే విషయాన్ని ప్రభు మనకు గుర్తు గుర్తు చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని యొక్క రాజ్యంలో కూడా ఆయన అంటాడు, ఇదిగో ఈ మిక్కిలి కొంచెంలో నువ్వు నమ్మకంగా ఉంటివి, నీవు నా రాజ్యాన్ని స్వతంత్రించుకొనుము అనే మాటను అంటాడు. మిక్కిలి కొంచెం చిన్న వాటిల్లోనే నువ్వు నమ్మకంగా ఉన్నావు, నేను నీకు నా రాజ్యాన్ని అప్పగిస్తాను అనే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువు చెప్తూ ఉన్నాడు. నేను వస్త్రహీనుడిగా ఉన్నప్పుడు నాకు వస్త్రాలు ఇచ్చారు, నేను చెరసాలలో ఉన్నప్పుడు నన్ను దర్శించారు, నాకు ఆకలైనప్పుడు మీరు అన్నం పెట్టారు, నేను అనారోగ్యంగా ఉన్నప్పుడు మీరు నన్ను దర్శించారు. ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నప్పుడు వారందరూ అన్నారు, మేమెప్పుడు చేసాం ప్రభువా అని అంటే, ఇదిగో మనుషులకు మీరు చేశారు కదా, నాకు చేసినట్లే అని. చిన్న విషయాలు ప్రియులారా, కానీ దేవుడు గొప్పగా బహుమానము ఇస్తూ ఉన్నాడు. నేను రెండు విషయాలు చెప్పాను కదండి. ఒకటి, చిన్న పాపాలు సహితము నష్టము చాలా పెద్దది. అలాగే చిన్నవి మంచి విషయాలు సహితము వాటి యొక్క ప్రభావము, వాటి యొక్క ఆశీర్వాదము చాలా పెద్దది. ఈ తలంపు గురించి తప్పనిసరిగా మీరు ఆలోచించి జీవితంలో జాగ్రత్త పడతారని, తప్పనిసరిగా దేవునికి ఇష్టమైన విషయాలు చేయుటకు, అవి చిన్నవో పెద్దవో దేవుని విషయంలో చేయుటకు మీరు దేవుని విషయంలో చేయుటకు ముందుకు వచ్చి మీ జీవితాన్ని అటువంటి విషయాలతో నింపుకుంటారని కోరుకొనొచ్చు నేను ముగిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, మా జీవితాలలో చిన్నవే కదా అని నిర్లక్ష్యము చేయకుండా సహాయం చేయండి. చిన్నవే కదా, ఇదేం కాదులే, పెద్ద పెద్ద పాపమేం కాదు కదా అని అనేక సార్లు మా జీవితంలో ఆ తలంపును కలిగి ఉంటాం. కానీ ప్రభు, చిన్న వాటి గురించి కూడా మేము జాగ్రత్త పడే కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే ప్రభువ, నీ రాజ్యంలో మంచి విషయాలు అవి చిన్నవే కానీ చేయకుండా తండ్రి ఆగిపోకూడదని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి నిత్యము చేసే కృపను దయచేయండి. యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ మాటల చేత మీరందరూ దీవించబడ్డారని నేను నమ్ముచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీరు వీటి యొక్క ఈ యొక్క ధ్యానాల ద్వారా దీవించబడుతూ ఉన్నట్లయితే ఇతరులతో కూడా దయచేసి పంచుకోనండి. మీ స్నేహితులు, కుటుంబీకులు, ఇతర వాట్సాప్ గ్రూపులలో, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో మీరు పోస్ట్ చేయండి. అనేకులు కూడా దీవించబడటానికి మీరు కూడా నాతో పాటు పాలిభాగస్తులు కావాలని మనవి చేస్తున్నాను. నా పేరు doctor Pramod, Rhema Global Ministries Church, Kurnool, Andhra Pradesh, India. Senior సంఘ కాపరిగా ప్రభు సేవలో ఉన్నాను. నా యొక్క వాట్సాప్ నంబర్ తొమ్మిది నాలుగు నాలుగు సున్నా రెండు తొమ్మిది రెండు తొమ్మిది మూడు ఒకటి. మరొక వాక్య ధ్యానంతో మనం కలుసుకుందాం. అందాక ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్. ఆమేన్.